చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు. అందుకే ఈ పార్లమెంట్ లో అంబికా కృష్ణ, అంబికా లక్ష్మీనారాయణ ఒక బీసీ అభ్యర్థి, బోయ అభ్యర్థి, పక్కన చూస్తే కురబ అభ్యర్థి పార్థసారథి, ఇద్దరు ఎంపీలను కూడా ఈ జిల్లాలో బీసీలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగానే ఇద్దరు బీసీలను పెట్టింది ఒకప్పుడు. ఇక్కడుండి కాలవ శ్రీనివాసుల్ని పార్థసారథిని అప్పట్లోనే పెట్టిన విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కాలవ శ్రీనివాసుని ఎమ్మెల్యేగా పెట్టాం. ఒకసారి సామాజిక న్యాయం మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతున్నా, రాయలసీమలో మీరెంతమంది బీసీలకు ఇచ్చారు, మీరెంతమంది వేరే కులాలకు ఇచ్చారు, మేమెంతమందికి ఇచ్చాం చూస్తే జనాభా దామాషా ప్రకారం అందరికీ న్యాయం చేసిన పార్టీ. ముస్లిం సోదరులు కూడా మదనపల్లి, నంద్యాల 2 సీట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా అందరికీ న్యాయం చేశాం. కానీ ఏ కులమైనా ఏ మతమైనా విద్వేషం చూపించకుండా అందరికీ న్యాయం చేసే పరిస్థితికి వచ్చాం. అది తెలుగుదేశం పార్టీ విధానం. అది ఈరోజు జనసేన, తెలుగుదేశం, అదే మరి బీజేపీ కలిసి ఇవన్నీ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అంతా కోరుతున్నా, గుంతకల్ రిజర్వాయర్ నిర్మిస్తానని మోసం చేశాడు. ఇంకో పక్క ఈరోజు మీరు ఒకసారి చూస్తే కుద్రేముఖ్ స్పాంజ్ ఐరన్ పరిశ్రమ తీసుకొస్తానని మోసం చేశాడు. గుమ్మగట్ట మండలం గోనబావిలో బీసీ బాలికల పాఠశాలకు 24 కోట్లు ఇస్తే అవి కూడా మధ్యలో నిలిపేశాడు. రాయదుర్గలో బాలికల జూనియర్ కాలేజీకి 52 లక్షలు ఇస్తే దాన్ని కూడా మధ్యలో నిలిపేశాడు. జూనియర్ కాలేజ్ భవన నిర్మాణానికి ఆర్జిటి ముందుకొచ్చినా ఈ ప్రభుత్వం చొరవ చూపలేదు. మాల్యం బ్రాంచ్ కెనాల్ ద్వారా 260 కోట్లతో 36వ ప్యాకేజ్ తీసుకొస్తే అది కూడా ఆగిపోయింది. అది అయింటే 27,000 ఎకరాలకు నీళ్లు వచ్చేది. అవులదట్ల బ్రాంచ్ కాలువకి 34వ ప్యాకేజ్ కింద పనులు చేశాం, అవి కూడా నిలిచిపోయినాయి. కణేకల్లో డిగ్రీ కాలేజ్ కోసం కూడా డిమాండ్ ఉంది, తప్పకుండా పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సామూహిక బిందు తుంపర్ల సేద్యం కోసం 10,000 ఎకరాలకు ప్రాజెక్ట్ ఇస్తే 183 కోట్లు నిలిపేశాడు. వేదావతి, హగరి నదుల్లో 4 చోట్ల సబ్ సర్ఫేస్ డ్యాములు కట్టాలి, అవి కూడా నిలిపేశారు. ఒక భూప సముద్రం వద్ద సబ్ సర్ఫేస్ డ్యామ్ పనుల కోసం water man of India Rajendra Singh తో భూమి పూజ చేపిస్తే దాన్ని కూడా నిలిపేసే పరిస్థితికి వచ్చాడు. జీతాలు ఇవ్వలేక సత్యసాయి పెట్టినటువంటి శ్రీరామరెడ్డి వాటర్ సప్లై ప్రాజెక్టులు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దుర్మార్గంగా చేశాడంటే అదే మాదిరిగా దుర్మార్గం చేశారు. ఇక్కడ ఒక విషయం మీ అందరి